నమస్తే, నేను మీ సతీష్. చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవి మాత్రం గుడిసేటి పనులు అంటుంటారు. ఈ సామెత అందరికీ తెలిసిందే కదా. అరే ఇప్పుడు ఈ సామెతను గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది, ఎందుకు దీని గురించి చెప్తున్నాను అంటే, ప్రస్తుతం అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఈ సామెత ఎవరికైనా అన్వయిస్తుందా అంటే ఎస్, ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే అది ఎవరికైనా యాప్ట్ అవుతుంది అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే యాప్ట్ అవుతుంది. అసలు అచ్చ గుద్దినట్టుగా ఈ సామెత ఆయన కోసమే పుట్టిందేమో అనేటట్లుగా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి దేనికి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అని చూస్తే, తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ ట్వీటారు వాళ్ళు. ఆ ట్వీట్ ఏమిటో చూద్దాం. ఆ ట్వీట్కి అసలు ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ సామెతకి అసలు ఎక్కడ సంబంధం ఉంది, ఏమిటి ఆ లింక్ అనేటువంటిది కూడా వాళ్ళ ఎక్స్ అకౌంట్లో వాళ్ళు ట్వీటిన ఆ ట్వీట్నే ఒక్కసారి చూసిన తర్వాత క్లుప్తంగా విశ్లేషించుకుందాం. అలాగే ఆ ట్వీటును చూసి మన విశ్లేషణ అయిన తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎస్, ఇకపోతే ఆ ట్వీట్లోకి వెళ్ళిపోదాం. ఇదే ఆ ట్వీట్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఆ ట్వీట్. అందులో కూడా ఏమిటి వాళ్ళు పెట్టింది అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పదవుల భర్తీ ప్రక్రియలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మొదట్లో ఏమో మాజీ ముఖ్యమంత్రి అని పెట్టుకున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయినా ఆ అసహనంలో ఉన్నాడు కదా. ఈరోజు కూటమి పార్టీలు అధికారంలోకి రావు, తానే ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటా అనుకున్నాడు, కానీ అధికారం కోల్పోయాడు. దీంతో కూటమి పార్టీల మీద అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నాడు. మరి ఆయనలో ఆ అసహనం కూడా పెరిగిపోతూ ఉంటే ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి? ఆయన్ని మాజీ ముఖ్యమంత్రి అని పిలిచిన అందులో ముఖ్యమంత్రి ఉంది కాబట్టి అది చూసుకునైనా సరే ఎంతో కొంత సునకానందం పొందుతాడు జగన్మోహన్ రెడ్డి అని ఆ సాక్షి ఛానల్లో మాట మాట్లాడితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనో YCP అధినేత జగన్మోహన్ రెడ్డి అనో చెప్పట్ల, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అవే చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు ఒకటికి పదిసార్లు. ఎందుకంటే ఆ ముఖ్యమంత్రి అనేటువంటి పదంతో అయినా జగన్మోహన్ రెడ్డి కొంత లోప లోపల సంతోషంగా ఉంటాడు, ఆయన సునకానందం పొందుతూ ఉంటాడు అని చెప్పేసి అని. ఇక ఇక్కడ మాత్రం ఇందులో కూడా వాళ్ళ సోషల్ మీడియాలో కూడా మాజీ ముఖ్యమంత్రి అని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతోటి వేసుకునేవాళ్ళు. ఇప్పుడు అది కూడా కొంచెం తగ్గినట్టున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్ గారు మరికొందరిని నియమించారు అని చెప్పి పార్టీకి సంబంధించినటువంటి పదవుల భర్తీ ప్రక్రియట. ఆ పదవులు ఎవరికి ఇచ్చారు, ఏమిచ్చారు అనేటువంటిది కూడా చూద్దాం. పార్టీ ప్రధాన కార్యదర్శులు సమన్వయంగా మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ వేంపల్లి సతీష్ రెడ్డి, అలాగే పార్టీ మరో ప్రధాన కార్యదర్శి అనుబంధ విభాగాలకుగా మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించారు. ఇక్కడ ఎందుకు అంత ఇదిగా చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, ఇవి చూస్తున్నాం కదా, ఎవరిని పెట్టుకుంది అంటే గడికోట శ్రీకాంత్ రెడ్డి, వేంపల్లి సతీష్ రెడ్డి, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ముగ్గురు కూడా రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళే. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, అత్యంత ఆప్తులు, ఎంతగానో కావాల్సినటువంటి వ్యక్తులు. మరి ప్రధాన కార్యదర్శులుగా మొత్తం రెడ్లనే పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆయన చెప్పేటువంటి మాటలు ఏమిటి? ఎన్నికలకి ముందు కూడా మనం చూసాం కదా, పేదలకు పెత్తందారులకు మధ్యన యుద్ధం అన్నారు. మరి ఐదు వందల యాభై కోట్లతోటి ఋషికొండ పైన ఇల్లు కట్టుకున్నటువంటి ప్యాలెస్, ఒక భవంతిని, రాజమహల్ని నిర్మించుకున్నటువంటి రాజకోట నిర్మించుకున్న పెత్తందారుడు ఎవరో ఎన్నికలు అయిన తర్వాత ప్రజలకు బయటపడింది. మరి అధికారంలో ఉన్న ఐదేళ్ళు కూడా ఆరు కిలోమీటర్లు వెళ్ళాలంటే కూడా ప్రజాధనమే కదా, మన జేబులో డబ్బులు కాదు కదా అని హెలికాప్టర్ వేసుకెళ్ళినటువంటి పెత్తందారుడు ఎవరో ప్రజలకి అర్థమైంది. అరే లండన్ వెళ్ళాలి అంటే రోజుకి తొంభై రెండు లక్షల రూపాయలు ఖర్చు చేసి ప్రత్యేకమైనటువంటి విమానం, అత్యాధునికమైనటువంటి వసతులు కలిగినటువంటి, అత్యద్భుతమైనటువంటి విలాసవంతమైనటువంటి వసతులు కలిగిన ఆ ప్రత్యేక విమానానికి రోజుకి తొంభై రెండు లక్షలు ఖర్చు పెట్టి లండన్కి వెళ్ళి తన కూతుళ్ళని చూసి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఖర్చు ప్రజాధనమే కదా, తన జేబులోది కాదు కదా. అర్థమైంది ప్రజలకి ఎవరు పెత్తందారుడో ఎవరు పేదల పక్షాన్ని ఉన్నటువంటి వాళ్ళు. ఇవే కాకుండా పేదలకి పెత్తందారులకి యుద్ధం ఈ ఒక్క మాటే కాకుండా జగన్మోహన్ రెడ్డి మరికొన్ని కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఏమిటి అంటే మాట మాట్లాడితే ఓ రాగం తీసేవాడు ఆయన, నా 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 అంటూ. ఏమిటయ్యా ఈ నా రాగం అని చూస్తే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంతా నా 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 అంటూ ఆ రాగం తీసుకుంటూ వచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున ప్రభుత్వంలో చీఫ్ సెక్రటరీగా ఎవరిని పెట్టారు? జవహర్ రెడ్డి గారినే పెట్టుకున్నారు. అలాగే రాష్ట్ర డీజీపీగా ఎవరిని పెట్టుకున్నారు? కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారినే పెట్టుకున్నారు. అలాగా మొత్తం అన్ని పదవులు కూడా చూసుకుంటే కీలకమైనటువంటి పదవులన్నీ కూడా తన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులతోటి నింపేసినటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ పెట్టుకుని వాళ్ళ ద్వారా వ్యవస్థల్ని ఏ రకంగా నిర్వీర్యం చేశాడు, ఆ వ్యవస్థలన్నింటినీ కూడా తన గుప్పిట్లోకి ఏ రకంగా తెచ్చుకున్నాడు, దానితోటి తన అరాచకాలు ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో సృష్టించాడు అనేటువంటిది గడిచిన ఐదేళ్ళు కూడా చూశాం. అందుకే ప్రజలు జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు, రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిత్వం ఆ పదవి కూడా ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా ఉంటేనే సరిపోతుంది, అదే ఆయన స్థాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి అబద్ధాలు, అసత్యాలు నా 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 అంటూ రాగాలు తీసి అదే ఎస్సీలు అదే ఎస్టీల మీద దాడులు చేసి వాళ్ళని ప్రశ్నించినందుకు, ఎదురు ప్రశ్నించినందుకు వాళ్ళని హత్యలు చేయించి మనం డాక్టర్ సుధాకర్ ఘటన చూసాం. అలాగే ఏ రకంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఘటన చూసాం, డాక్టర్ అనితా రాణిని చూసాం, మనం వరప్రసాద్ని చూసాం. ఎంతమంది ఉన్నారు, ఒకళ్ళ ఇద్దరా, కిరణ్ కుమార్. ఈ రకంగా చూస్తే ప్రతి ఒక్కళ్ళని కూడా జగన్మోహన్ రెడ్డి భయభ్రాంతులకి గురి చేసైనా కూడా తన చెప్పు చేతల్లో పెట్టుకోవాలి, తన చెప్పు కింద తేలాగా పడుండాలి అని చెప్పి తాను వేసేటువంటి బిస్కెట్లు బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అని చెప్పి ఆ బిస్కెట్లు వేసినందుకు వాళ్ళంతా కూడా అలాగ పడుండాల్సింది తప్పితే తన ముందు ఒక్క మాట కూడా మాట్లాడడానికి వీల్లేదు అనేటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి ధోరణిలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడు. అందుకే ప్రజలు తమ టైం వచ్చే వరకు వెయిట్ చేశారు. ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల్లో ఓటు అనేటువంటి ఒక వజ్రాయుధంతో జగన్మోహన్ రెడ్డి స్థాయి ఏమిటో జగన్మోహన్ రెడ్డికి చూపించారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎవరు అంటే ప్రతిపక్ష నేత కూడా కాదు, కేవలం ఒక సాధారణ ఎమ్మెల్యే. కానీ ఆ రోజున మాత్రం నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పాడు. కానీ పదవులన్నీ కూడా ఎవరికి ఇచ్చుకున్నాడయ్యా అంటే తన సొంత సామాజిక వర్గం. కేవలం రెడ్లు అనేటువంటి వాళ్ళని పైన పెట్టి వాళ్ళ ద్వారా కిందనున్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా ఎంతగానో నిర్వీర్యం చేస్తూ వాటన్నిటినీ తన గుప్పిట్లో పెట్టుకుని ఏకఛత్రాధిపత్యం, గుత్తాధిపత్యం అంటారు, ఈ రకంగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి పోనీ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతో అయినా ఏమాత్రమైనా మారాడా అంటే ఎక్కడా ఆయనలో మార్పు అయితే లేదు. ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఉన్నాం కదా, ఇక్కడే చూడండి, రా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులుగా గడికోట శ్రీకాంత్ రెడ్డి, వెంపల్లి సతీష్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మళ్ళీ ఆ రెడ్డి తన సొంత సామాజిక వర్గానికి, అందులోనూ ఆ రాయలసీమ ప్రాంతం వాళ్ళకి మాత్రమే ప్రాతినిధ్యం ఇస్తారు. ఎందుకంటే వాళ్ళంతా కూడా పైనుండి కిందన పదవులన్నీ కూడా ఏ సామాజిక వర్గానికి ఆ సామాజిక వర్గం పేరుతోటి ఆ సెల్లు ఈ సెల్లు అని చెప్పి వాళ్ళకి పదవులు ఇచ్చామని చెప్తారు. కానీ వాళ్ళందరినీ శాసించేటువంటి వాళ్ళు ఎవరుంటారు అంటే జగన్మోహన్ రెడ్డి, ఆయన సొంత సామాజిక వర్గం. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి నేనేదో పేదల పక్షపాతిని, పేదలకి పెత్తందారులకి మధ్యన యుద్ధం జరుగుతూ ఉంది, పేదల కోసం నేను అంత చేశాను, పేద ప్రజలకు నేను ఇంత చేశాను, పేదవాళ్ళ పక్షపాతి నేను, మిగతా వాళ్ళందరూ కూడా రాక్షసులు భూతాలు అని చెప్తూ ఈ రోజున తన వాస్తవ రూపం ఏమిటి అనేటువంటిది కూడా చూపించుకుంటా ఉన్నాడు. వీటిని మళ్ళీ Y S R Congress party social media Jaganmohan Reddy ఏదో పెద్ద సామాజిక సమీకరణాలు చేసేసినట్లుగా అసలు ప్రపంచంలో సృష్టిలో ఇప్పుడు వరకు కూడా ఏ రాజకీయ పార్టీ కానీ ఏ వ్యవస్థలో కానీ ఇలాంటి ఒక కొత్త ఆలోచనలు ఎవ్వరూ చేయనట్లుగా ఎలివేషన్లు ఇస్తారు. జగన్మోహన్ రెడ్డికి జాకీలు పెట్టి లేపుతూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసేదేమిటి? కేవలం తన స్వార్థ రాజకీయాలు, తన రాజకీయ లబ్ధే పరమావధిగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తాడు. లేదంటే ఆ పార్టీల్ని నడిపించిన అది రాజకీయ పార్టీ అని ఎవరు అనరు. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో మనం చూసాం కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమిటి ఏమిటి అంటే అదొక వ్యాపార సంస్థ. టికెట్లను ఎలా అమ్ముకున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీలోంచి బయటకు వచ్చేసినటువంటి ఎంపీ అభ్యర్థులు చెప్పారు కదా, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు చెప్పారు కదా, ఆయనకి ఎంపీ టికెట్ ఇవ్వాలంటే నూట ఎనభై కోట్లు డిపాజిట్ పెట్టమన్నాడు. రాజకీయంగా ఆయనకి టికెట్ ఇవ్వడానికి నీ దగ్గర నూట ఎనభై కోట్లు ఎందుకు డిపాజిట్ పెట్టాలి? అది వ్యాపారం కదా నువ్వు చేస్తుంది, రాజకీయం కాదు అది.
ఎమ్మెల్యేగా పోటీ చేయాలి అంటే నలభై కోట్ల రూపాయలు డిపాజిట్ పెట్టాలి జగన్మోహన్ రెడ్డి దగ్గర. దేనికి పెట్టాలి? టికెట్లు అమ్ముకుంటారా? ఇదా రాజకీయ పార్టీలు నడిపేటువంటి విధానం? మళ్ళీ ఈ రకంగా వ్యాపారం చేస్తూ అదొక రాజకీయ పార్టీ అని చెప్పి తాను అధికారంలోకి వస్తేనేమో ఆ రోజున ప్రజా తీర్పు అవుతుంది. నూట యాభై ఒక్క స్థానాలతోటి ప్రజలు తీర్పునిచ్చి అధికారాన్ని కట్టబెడితే అది ప్రజా తీర్పు అయింది. ఈ రోజున అదే ప్రజలు నూట అరవై నాలుగు స్థానాలతోటి కూటమిని ప్రభుత్వంలోకి అధికారంలోకి తీసుకొస్తే ఈ రోజున మాత్రం ఈవీఎంల్లో ఏవో మతలబు జరిగిపోయింది అని చెప్పేసి అని గగ్గోలు పెడతారు. దాని మీద ఆ జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా సంస్థ ఆ సాక్షి ఛానల్లో మనస్సాక్షి ఉండదు, అందులో కూర్చుని మాట్లాడేటువంటి వాళ్ళకి మాట్లాడేదంతా కూడా అసాక్షి, అసత్యాలే మాట్లాడుతూ ఉంటారు. అందులోనూ ఈ సోషల్ మీడియాలోనూ ఈవీఎంల్లో ఏదో జరిగిపోయింది, ఈవీఎంల్లో ఏదో జరిగిపోయిందని గగ్గోలు పెడతా ఉంటారు. మీకు నూట యాభై ఒక్క స్థానాలు వస్తే అది మాత్రం ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. అదే నూట అరవై నాలుగు స్థానాలతోటి కూటమి పార్టీలు అధికారంలోకి వస్తే ఇది మాత్రం ఈవీఎంల్లో మతలబ్బు, అవన్నీ కూడా ఓట్లేటో గల్లంత అయిపోయినాయని చెప్పేసి అని గగ్గోలు పెడతారు. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి నైజం ఏమిటో కూడా అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి బయటకి చెప్పేవన్నీ ఒక మాటలు, కానీ చేసేవన్నీ కూడా ఇందాక చెప్పుకున్నట్లుగా చెప్పేవన్నీ శ్రీరంగ నీతులైతే చేసేవన్నీ కూడా ఇలాంటి గుడిసేటి పనులే అనేటువంటి ఒక వాదన కూడా ఈ రోజున రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ పరిణామం, ఇలాంటి పరిణామాలపైన జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిపైన అసలు ఈ రకంగా గడిచిన ఐదేళ్ల తన పాలన కావచ్చు, ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డిలో మార్పు రానటువంటి ఈ వైనం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.